అందరికీ నమస్తే. సికింద్రాబాద్ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ యొక్క ఆగడాలు, వాళ్ళు చేసినటువంటి లంగ పనులు, దొంగ పనులు అన్నీ ఒక్కొక్కటి పోలీసులు లోతైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేసే కొద్దీ వాళ్ళు చేసినటువంటి అక్రమాలు మొత్తం ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. మరి వీళ్ళు ఏ రకంగా ఈ హాస్పిటల్ నిర్వహిస్తున్నారు అని వాళ్ళు లోతైన విచారణ చేస్తే బిచ్చగాళ్ళ నుండి వీర్యాన్ని సేకరించి దాని ద్వారా ఇతరులకు పిల్లలు పుట్టిస్తున్నారంట. చూడండి, బీరు బిర్యానీ ఇచ్చి వాళ్ళ పోర్న్ వీడియోలు చూపించి వాళ్ళ ద్వారా సేకరించినటువంటి వీర్యంతో మిగతా దంపతులకు పిల్లలు పుట్టించి కోట్లకు కోట్ల రూపాయలు వీళ్ళు కొల్లగొడుతున్నారంట. చూడండి ఎట్లున్నది. ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల ఉండేటటువంటి ఫుట్పాత్ మీద, ఆ గాంధీ హాస్పిటల్ పరిసర ప్రాంతంలో చాలామంది ఉంటారు, వాళ్ళ నుంచి స్వీకరిస్తున్నారంట. చూడండి ఎట్లున్నది. సృష్టి కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరం, క్లినిక్ల నుంచి కీలక ఫైళ్లు, రికార్డులు స్వాధీనమంట. సరోగసి పేరుతో పేద దంపతుల నుంచి శిశువులను తక్కువ రేటుకు కొని సంతానం లేని వారికి లక్షల్లో అమ్ముకుంటున్న సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాహకుల అరాచకాలు పోలీసుల దర్యాప్తులో ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయంట. సంతానం లేని దంపతుల యొక్క వాళ్లకు పిల్లలు కారని తెలిసి కొంతమంది దగ్గరికి వెళ్ళి 20,000కు 30,000కు పిల్లల్ని కొని వీళ్ళకి దానం ఇస్తున్నారంట. లక్షల రూపాయలు తీసుకొని ఇస్తున్నారు, అమ్ముకుంటున్నారట. చూడండి ఎట్లున్నది ఇలా దందా. సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో రైల్వే స్టేషన్ ఫుట్పాత్లపై బిచ్చగాళ్లకు బీరు బిర్యానీ ఆఫర్ చేసి వారి నుంచి వీర్యం సేకరించినట్లు తెలుస్తున్నది. వీర్యం తీసుకునేటప్పుడు వారికి పోర్ను వీడియోలు చూపించేవారని సమాచారం. దర్యాప్తులో భాగంగా నార్త్ జోన్ గోపాలపురం పోలీసులు సృష్టి క్లినిక్ నుంచి పెద్ద సంఖ్యలో ఐవీఎఫ్ సరోగసి కేసుల రికార్డు ఫైళ్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తున్నది. దాదాపు 200 మంది దంపతులు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు సమాచారం. ఐవీఎఫ్ సరోగసి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్న దంపతులకు పోలీసులు ఫోన్లు చేస్తూ వివరాలు సేకరిస్తున్నారు. కొందరు ఫోన్ కాళ్లకు స్పందించడం లేదని సమాచారం. సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్కు సిటీలో కూకట్పల్లి, కొండాపూర్ ప్రాంతాల్లో బ్రాంచులు ఉన్నట్టు గుర్తించారట. అలాగే ఏపీలోని విజయవాడ, వైజాగ్తో పాటు ఒడిశా, కోల్కతాలోను బ్రాంచులు ఉన్నట్టు సమాచారం అంట. దందా చాలా పెద్దగానే ఉన్నట్లున్నది. మనం ఇన్ని రోజులు ఒక సికింద్రాబాద్ అనుకున్నాం, కానీ సికింద్రాబాద్తో పాటు కూకట్పల్లి, మాదాపూర్, అదేవిధంగా విజయవాడ, వైజాగ్, ఒడిశాలతో పాటు కలకత్తాలో కూడా ఈ దొరసాని అమ్మ ఎవరైతే నమ్రత డాక్టర్ అమ్మ ఉన్నదో బ్రాంచులు చేసి కోట్లకు కోట్ల రూపాయలను కొల్లగొడుతున్నదంట. ఏమమ్మా నీవు కూడా ఇట్లనే కన్నావా ఏంది పిల్లల్ని? ఇంత దౌర్భాగ్యమా, ఇంత దరిద్రమా, ఇంత దొంగ వైద్యం నిన్ను ఎవరు చేయమన్నాడు?
చాలామంది పేదలు వైద్యుల్ని దేవునితో పోలుస్తారు, వైద్యో నారాయణ హరి అంటారు. అటువంటి ఉన్నతమైనటువంటి వృత్తికే నీలాంటి వాళ్ళు కొంతమంది వల్ల ఇట్లా చెడ్డ పేరు వస్తే చూడండి ఎట్లుంటుంది ఇలా లంగ వ్యవహారం. అండానికి 25,000, వీర్యానికి 4,000 అంట. వీర్యం కోసం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఉండే బిచ్చగాళ్ళు, అమాయకులను ముందుగా గుర్తించే వాళ్ళంట. వారికి డబ్బులు, బీరు, బిర్యానీ ఆఫర్ చేస్తూ వీర్యం సేకరించేవారు. సిగ్గుపడే వాళ్లకు సపరేట్గా పోర్న్ వీడియోలు చూపించి వీర్యం కలెక్ట్ చేసేవారని తెలిసిందంట. మరోవైపు ఇండియన్ స్పెర్మ్ టెక్ సంస్థపై పోలీసులు దాడులు చేసిండ్రట. 4 ఏళ్ల క్రింద సికింద్రాబాద్లో ప్రారంభించిన ఈ సంస్థకు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్తో సంబంధాలు ఉన్నాయంట. స్పెర్మ్ దానం చేయాలని నిర్వాహకులు ప్రచారం చేసేవాళ్ళు వందలాది మంది నుంచి వీర్యం, అండాలను సేకరించినట్లు సమాచారం అంట. రోజువారీ కూలీలు, పేదరికంతో బాధపడుతున్న దంపతులు, యువకుల నుంచి సేకరించినట్టు తెలుస్తున్నది. వీర్యం ఇస్తే 8,000 నుంచి 4,000, 800 నుంచి 4,000 వరకు ఇచ్చేవాళ్ళంట. వారికి పోర్న్ వీడియోలు కూడా చూపిస్తూ శాంపుల్ సేకరించేవారని సమాచారం. అండం ఇస్తే మహిళలకు 10,000 నుంచి 25,000 వరకు ఇచ్చేవారని తెలుస్తున్నదంట. ఇలా సేకరించిన వీర్యం, అండాలను అహ్మదాబాద్కు తరలించే వాళ్ళు. ఈ లంగదందా ఒక్క హైదరాబాదే కాదు, ఈ దేశవ్యాప్తంగా దీన్ని విస్తరించినట్లు తెలుస్తుంది. చూడండి, గుజరాత్కు కూడా తరలిస్తున్నారంట. పర్మిషన్లు ఉన్నాయని బుకాయిస్తూ ట్రీట్మెంట్ అంట. ప్రభుత్వం నుంచి అన్ని పర్మిషన్లు ఉన్నాయని నిర్వాహకులు బుకాయిస్తున్నప్పటికీ అసలు వీరికి ఎలాంటి అనుమతులు లేవని పోలీసులు చెప్తున్నారంట. దాడుల్లో దాదాపు 20 మంది నుంచి సేకరించిన నమూనాలు, రికార్డులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నార్త్ జోన్ డీసీపీ సాధన రశ్మి పెరుమాల్ ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీస్ బృందం సృష్టి కేసుపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నది. ఐవీఎఫ్ సరోగా రాకెట్ వెనుక ఇంకా ఎవరున్నారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారంట. సుమోటుగా తీసుకున్న హెచ్ఆర్సి అక్రమ సరోగసి శిశువులను అమ్మే వ్యవహారంపై రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ స్పందించింది. సికింద్రాబాద్లో ఉన్న యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం అంతటా ఉన్న అనుబంధ క్లినిక్లతో చట్టవిరుద్ధమైన అనైతిక పద్ధతులకు సంబంధించి వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన కథనాలను ఆధారంగా సుమోటుగా స్వీకరించిందంట. ఈ వ్యవహారంపై ఆగస్టు 28లోగా సమగ్ర నివేదిక అందజేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య వైద్య కుటుంబ సంక్షేమ ప్రధాన కార్యదర్శిని ఆదేశించిందంట. దీని వెనకాల ఎంత పెద్దోడున్నా ఖచ్చితంగా ఇటువంటి లంగ పనులను, దొంగ పనులను అరికట్టాలి.
మనం చూస్తే చాలామంది పేదోడు, గరీబోడు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో హాస్పిటల్లోకి వెళ్తే రకరకాల టెస్టుల పేరు మీద ఈ కార్పొరేట్ మాఫియా మొత్తము కోట్లకు కోట్ల రూపాయల బిల్లులు ఈ పేద అమాయక ప్రజల నుంచి దండుకొని చిల్లులు కొట్టి వాళ్ళని మొత్తం ఉన్న కాడికి దోసుకొని రోడ్డు మీద వేస్తుంది వాళ్ళ బతుకులు. ఖచ్చితంగా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. దీని వెనకాల, ఈ మాఫియా వెనకాల ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకంటే మొన్న మనం చూసినాం, వీళ్ళు చేసినటువంటి ఘనకార్యానికి పాపం అమాయకమైనటువంటి ఒక బాబుకు క్యాన్సర్ వచ్చిపోయింది. తీరా చూస్తే వాడు ఎవరికో పుట్టిండు, ఆ వీర్యం ఎవరిదో, అసలు తల్లి డిఎన్ఏ కానీ తండ్రి డిఎన్ఏ కానీ సంబంధం లేని అబ్బాయిని వాళ్ళు ఈరోజు కానీ వాడిని ఏం చేసుకోవాలి, వాడిని పెంచాలనా, పైగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడు. జీవితాంతం వాళ్లకు ఒక నరకాన్ని ఇచ్చినటువంటి ఇటువంటి దొంగ ముండల్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకొని ఇటువంటి భవిష్యత్తులో ఎక్కడ జరగకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నారని కోరుకుందాం మనమందరం కూడా.